ఈరోజు మనం చేబ్రోలు గ్రామంలో ఓరియంట్ శివ ఇంట్లో ఉన్నాం. ఆయన ఒక ప్రమాదవశాత్తు ఇలా వచ్చిన పరిస్థితి. ఆయన అయినా కూడా ఎక్కడ భయపడకుండా ఎంతోమందికి ఉపాధి కల్పించాలని, లేదంటే అందరికీ ధాన్యం కొంచెం నేర్పించాలని తపంతో మా Haritha vikas foundation తరఫున నన్ను ఇక్కడ చేబ్రోలు ఆహ్వానించడం జరిగింది. నేను ఆయన ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, ఆయన షుగర్ వ్యాధికి కూడా, మాస్టర్ నేను షుగర్ వ్యాధికి కూడా మెడిసిన్ ఇస్తాను, ఈ మెడిసిన్ ఇది నా దగ్గర ఉన్నాయి చాలా వరకు, నేను ఫలితాన్ని ఆశించి చేయట్లేదు. ఈ షుగర్ భారతదేశంలో ఎక్కువ మంది షుగర్ వ్యాప్తి చెందుతుంది కాబట్టి షుగర్ని తగ్గించాలి, పెద్ద పెద్ద గాయాలున్నా కూడా నేను దానికి మందులు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ శివగారి మాటలు, ఆయన చేసే మాటలు, ఆయన మాటలు మనం విందాం. చూడండి, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన మందులే అని చెప్పి ఆయన చెప్తున్నారు. చెప్పండి శివగారు మీ మాటలు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మాస్టర్ గారు దాలినాయుడు గారు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను చాలా రోజుల నుంచి ఈయన ఆహ్వానిస్తున్నాను. ఈయన బిజీ షెడ్యూల్ వల్ల ఈ రోజుకి మాకు టైం ఇచ్చారు. సార్, మీకు చాలా కృతజ్ఞతలు అండి. అలాగే ఈ పక్షుల్ని కాపాడడంలో కానీ, ఈయన ఫౌండేషన్ తరపుని ఎన్నో మొక్కలు నాటడం కానీ, ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ వయసులో చేస్తున్నారు ఆయన. నాకు ఈయన చాలా ఇన్స్పిరేషన్. ఈయన చేయడం నాకు చాలా ఆనందం కలిగింది. నేను ఎప్పుడూ సంవత్సరం క్రితం మెసేజ్ పెట్టాను. మొన్న ఈ మధ్య రెండు నెలల క్రితం రిప్లై ఇచ్చారు. అంత బిజీగా ఉంటారు, మాకు బిజీగా ఉండి కూడా ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు సార్. ఇక్కడ ఇక్కడ మా లోన ఆడవాళ్ళందరూ కూడా కుచ్చులు అల్లించడం నేర్పించారు. వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా నేర్పించారు. అందరికీ కూడా కృతజ్ఞతలు. చాలా thank you sir మీకు.
Thank you thank
Thank you.
you.